నాయకుడు బాబు వాల్యూమ్. మీ అభిమాన నాయకుడు, స్థానిక శాసనసభ్యులు, ప్రియ మిత్రులు మందుల సామేల్ గారు.
కుమార్ రెడ్డి తాటిపాముల గ్రామానికి వచ్చి వచ్చినందుకు మీకు ఏ రకంగా ఎ- ఎలా అనిపిస్తుంది?
So thanks to R News. Actually గౌరవనీయులైనటువంటి ప్ర- మన గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తాటిపాముల గ్రామాల జర- గ్రామ ప్రజల తరపున. అండ్ యాక్చువల్లీ మీ యొక్క రాక మా యొక్క యువతలో అండ్ మా గ్రామ ప్రజలలో చాలా చైతన్యం కల్పించినటువంటి ఈ యొక్క మీరు పుట్టినటువంటి ఈ గ్రామంలో మీరు ఈ యొక్క రాకతో ఎన్నో ఆ, గ్రామ అభివృద్ధి పనులకు మీరు శంకుస్థాపన చేసి వెళ్ళినట్టు వెళ్ళినందుకు చాలా ధన్యవాదాలు. అండ్ గ్రామ ప్రజలందరూ మీకు కృతజ్ఞతలుగా ఉండిపోగలుగుతారు.
ఎలా అనిపిస్తుంది అన్న, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక ముగ్గురు మంత్రుల్ని, ఆ, ఇద్దరు ఎంపీలని, ఆ, మనకు తుంగతుర్తికి సంబంధించిన నాయకత్వాన్ని మొత్తం రాష్ట్రంలో ఆ, దాదాపు ఆ, రాష్ట్రానికి సంబంధించిన మంత్రులందరికీ ఇక్కడ వచ్చి మనకు మీ ఊర్లో మీటింగ్ పెట్టారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న?
ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా అండి, మంత్రులు పల్లెటూరుకు వచ్చి నలుగురు మంత్రులు వచ్చి ఇక్కడ స్టే చేయడం, ఇంతవరకు మేము చిన్నప్పటి నుంచి ఏ మంత్రి మా ఊర్లోకి ఇంతవరకు అడుగు పెట్టలేదు, ఇంతవరకు ఎవరు రాలేదు. అలాంటిది తన సొంత గ్రామం అయిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి తన తోటి మంత్రివర్యులను తీసుకొచ్చి మన ఊరిని నా ఊరిని పరిచయం చేయడం నాకు చాలా ఆనందంగా ఉందండి. అలాగే పలు అభివృద్ధి కార్యక్రమాలు, సీసీ రోడ్స్ కానీ, ఒక బ్రిడ్జి శంకుస్థాపన, రైతులకు వెళ్ళే దారి ఇబ్బంది అవుతుందని అది దృష్టిలో పెట్టుకొని, ముఖ్యంగా తను తన సొంత ఊర్లో ఆట ఆడుకునడం, ఆటలు ఆడుకోవడం, బ్రిడ్జిలో ఈతలు కొట్టడం అనేది చెప్పడం చాలా నాకు ఆనందం అనిపించింది. ఆయన తన జ్ఞాపకాలను ఇప్పటి ఏజ్ గుర్తుపెట్టుకోవడం అంటే నెమరు వేసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉందండి.
తాటిపాముల గ్రామంలో నేను పలు ఇంటర్వ్యూల్లో నా ఆర్ న్యూస్ హెచ్డి తరఫున చాలా ఇంటర్వ్యూలు చేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మనకు ఇక్కడ అభివృద్ధి పనులు చేస్తున్నట్టు నా ఇంటర్వ్యూలో చెప్పాను కదా. అదే రకంగా ఈరోజు వారి చిర- ఆ, తాటిపాముల గ్రామస్తులు వారి చిరకాల ఆ, కాంక్ష బ్రిడ్జితో పాటు పలు సీసీ రోడ్లు, ఆ, ఆ, మీ- కుట్టు మిషన్లు, మహిళలకు ప్రధానంగా ఆ, భారీ ఎత్తున కుట్టు మిషన్లు పంపిణీ ఆ, చేపట్టారు. ఈ ఆర్ న్యూస్ హెచ్డి తరపున గ్రామవాసులందరి తరపున ధన్యవాదాలు.
నమస్తే, ఇక్కడ సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండల్ తాటిపాముల గ్రామానికి చెందినటువంటి వాగు దగ్గర ఉన్నాము ఇప్పుడు మనము. ఇక్కడ గౌరవనీయులు మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు శాంక్షన్ చేసినటువంటి ఆ బిక్కేరు వాగు మీద బ్రిడ్జి శాంక్షన్ చేసిర్రు. దానికి సంబంధించినటువంటి శిలాఫలకం అయితే ఇక్కడ ఉంది. అక్కడ ఆ చెక్ డ్యామ్ అయితే వర్క్ స్టార్ట్ అయింది, నడుస్తున్నది. అయితే బ్రిడ్జికి సంబంధించినటువంటి వర్క్స్ ఇంకా కాలేదు. అక్కడ చెక్ డ్యామ్ కంప్లీట్ అయిన తర్వాత బ్రిడ్జి అయితే అయ్యే అవకాశం ఉంటుంది. అక్కడ చూద్దాం ఒకసారి ముందుకెళ్ళి చెక్ డ్యామ్కి సంబంధించినటువంటి ఇదైతే బిక్కేరు సంబంధ బిక్కేరు వాగు అంటారు దీన్ని.
దీన్ని దాటుకొని
తాటిపాముల గ్రామస్తులు వాళ్ళ పొలాల పనులకు వెళ్ళాల్సి ఉంటుంది.
మీద చెక్ డ్యామ్కు సంబంధించినటువంటి వర్క్ అది. ఇక్కడ మనకు జేసీబీలు కనబడుతున్నాయి చూసిరా. ఇదంతా దీనికి చెక్ డ్యామ్ అక్కడ కట్టడం వల్ల
వాటర్ స్టోరేజ్ అనేది ఉంటుంది. ఈడ మనకు
నిర్మాణం కూడా ఈ వాగు మీద చేయడం జరుగుతున్నది.